రీల్స్ చేసుకున్న చాలు, ఫిష్ ఫ్రై అయిపో అన్నాడు సింహ సారు. సరే అని చెప్పేసి ఫిష్ ఫ్రై చేద్దామని పోతున్నా. ఈరోజు అయితే మా ఇంట్లో ఫిష్ కర్రీ. ఫిష్ కర్రీ నాకు నచ్చదు, అమ్ములకి నచ్చదు అనమాట. మేమిద్దరం ఫిష్ కర్రీ అస్సలు ఎక్కువ ఇంట్రెస్ట్గా తినాం, అంత మంచిగా అనిపించదు. చికెనే చిన్నగా ఉన్నప్పటి నుంచి, ఇప్పుడిప్పుడు జర మటన్ అలవాటు అయింది. తర్వాత ఇప్పుడు మా రిష్కా కోసము అపోలో ఫిష్ ఫ్రై చేస్తున్నా. పొట్టి పొట్టి ముఖం, అసలు ఫిష్ ఫిష్ వద్దొద్దని ఏడ్చింది. ఈమె కోసం ఇప్పుడు ఫిష్ ఫ్రై అనమాట. ఫిష్ ఫ్రై చేసేస్తా. ఆమె కోసం ఇక్కడ అపోలో ఫిష్ తీసుకొచ్చింది వాళ్ళ డాడీ. సరే మ్యారినేట్ చేసి పెట్టినా, కాకపోతే మైదా కార్న్ఫ్లోర్ కూడా ఏమన్నారు, మా ఇంట్లోనేమో మైదా కార్న్ఫ్లోర్ బ్యాన్ అనమాట. అయినా కొంచెం మైదా కలిపినా చూడాలి ఇక ఎట్లయితుందో. ఇక సాంగ్స్ పాడుకుంటా చేస్తా ఉన్నా.
అడగదులే చిరునామా ఓ మైనా ఓ మైనా, చిరునవ్వే పుట్టిల్లు నీకైనా నాకైనా, తారలనే తారానే.
ఎంత ఈజీగా అయిపోయిందంటే Apollo fish fry 1 hour marinate చేసి పెట్టిన అనమాట ఫ్రిడ్జ్లో. చాలా మంచిగా వచ్చింది. అందరం హ్యాపీ హ్యాపీగా తిందామని చెప్పేసి ఇట్లా ముందు పెట్టినాము. కాకపోతే తిన్నాక కొంచెం సాల్ట్ ఎక్కువైంది. టైంకి లెమన్స్ కూడా అయిపోయినాయి. 1 లెమన్ ఉంటే మొత్తం పిండేసిన అనమాట. ఇక నేనే sorry చెప్పిన వీళ్ళకి, ఫుడ్ విషయంలో కొంచెం మిస్టేక్ అయినా నాకు ఎట్లనో అనిపిస్తుంది. కొంచెమే కదా మంచిగా ఉంది మమ్మీ అంటుంది.